జాను విశ్వకి ఫోన్ చేసి జరిగిందంతా కూడా విశ్వకి చెప్పి ఎలాగైనా సరే ఆ పాయిజన్ బాటిల్ ఎవరు కొన్నారో కాసేపట్లో నాకు ఇన్ఫర్మేషన్ కావాలి విశ్వ అని చెప్పి అంటూ ఉంటే, అంతే కదా జాను, ఖచ్చితంగా నేను నీకు హెల్ప్ చేస్తాను, కాసేపట్లో ఆ పాయిజన్ బాటిల్ ఎవరు కొన్నారో తెలిసిపోతుంది అని విశ్వ అనగానే thanks విశ్వ అంటూ జాను తులసి ఇద్దరూ కూడా బసవరాజు వాళ్ళ దగ్గరికి వచ్చి ఈ ఇంట్లో పాయిజన్ బాటిల్ దొరికిందంటే ఖచ్చితంగా ఈ ఇంట్లో మనుషులే పులిహోరలో పాయిజన్ కలిపారు, కాసేపట్లో అదెవరో తెలిసిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు పాయిజన్ కలిపింది ఒకవేళ మా అమ్మ నాన్నలు అయినా సరే నేను ఎట్టి పరిస్థితులను క్షమించను, తప్పు చేసిన దోషికి శిక్ష పడేలాగా చేస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో కనిష్కలో టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. ఇకప్పుడు జానుకి విశ్వ ఫోన్ చేసి, జాను పాయిజన్ ఎవరు కలిపారో తెలిసిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు విశ్వ అని జాను అంటూ ఉంటే, నేను ఫోన్లో చెప్పడం కాదు, డైరెక్ట్గా వీడియోని తీసుకొని వస్తున్నాను, సీసీటీవీ ఫుటేజ్ దొరికింది అని అంటూ ఉంటే, నువ్వు సూపర్ విశ్వ, వీడియో కూడా తీసుకువచ్చావంటే ఆ వీడియో సాక్ష్యాన్ని పోలీసులకు ఇస్తే వాళ్ళే ఆ దోషి సంగతి తేల్స్తారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో విశ్వ సాక్ష్యం తీసుకువస్తున్నాడన్న విషయం తెలుసుకోగానే కనిష్క ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నిజంగానే వీళ్ళు నన్ను పోలీసులతో అరెస్ట్ చేయిస్తారా? ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. జైలుకు వెళ్ళి ఊచలు లెక్క పెట్టే కంటే ఇప్పుడే నేనే ఆ తప్పు చేశానని నిజం చెప్పేసి వీళ్ళ కాళ్ళ మీద పడడం బెటర్ అని కనిష్క అనుకుంటుంది. ఇక ఆ తర్వాత విశాలాక్షితో, ఆంటీ మీతో ఒక విషయం చెప్పాలి. ఆ రోజు పులిహోరలో విషం కలిపింది తులసి కాదు నేనే అని చెప్పి కనిష్క అందరి ముందు చెప్పడంతో అంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. పులిహోరలో విషం కలిపితే ఆ విషం తిని కీర్తి చనిపోతే ఆ అబద్ధం తులసి మీద పడుతుంది. అలా తులసిని మీరు ఇంట్లో నుండి గెంటేస్తే నేను హ్యాపీగా సిద్ధుని పెళ్లి చేసుకొని ఈ ఇంటి కోడలుగా సెటిల్ అవ్వచ్చన్న ఆలోచనతోనే ఇదంతా చేశానని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో విశాలాక్షి ఒక్కసారిగా కనిష్క చెంప పగలగొడుతుంది. నాన్న ఇప్పుడేమంటారు నాన్న, ఇంతసేపు తులసి తులసి కుటుంబం తప్పు చేసిందని అన్నారు, కానీ మీరు ఏరి కోరి ఈ ఇంటికి తీసుకువచ్చిన ఈ కనిష్కనే మన కీర్తిని చంపాలని అనుకుంది. ఇటువంటి ఈ కనిష్కకు ఎలా మీరు బుద్ధి చెప్తారు అని సిద్ధు అంటూ ఉంటే బస్వరాజు కనిష్క చెంప పగలగొడుతూ, నువ్వేదో మంచిదానివని నిన్ను మా ఇంటికి తీసుకుని వస్తే మాకి ఇంత వెన్నుపోటు పొడుస్తావా, చివరకు నా కూతుర్ని చంపాలని చూస్తావా అని చెప్పి బస్వరాజు కూడా కనిష్క రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు.
ఇకప్పుడు విశాలాక్షి ఇన్ని రోజులు తులసి తప్పు చేసిందేమో అనుకుని ఎన్నోసార్లు తులసిని అపార్థం చేసుకున్నాము. కానీ నువ్వు ఇటువంటి బుద్ధి కలిగిన దానివని అస్సలు ఊహించలేకపోయాము. నువ్వు చేసిన పని వల్ల నా కూతురికి ఏదైనా అయ్యుంటే అప్పుడు ఏంటే పరిస్థితి? ముందు వెనక ఆలోచించకుండా నీ స్వార్థం కోసం నా కన్న కూతుర్ని బలి చేయాలని చూస్తావా అంటూ విశాలాక్షి కనిష్క రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇటువంటి దాన్ని ఇంకా ఇంట్లో ఉండనివ్వడం ఏంటత్తయ్య గారు, బయటకు వెళ్ళగొట్టండి అంటూ తులసి కనిష్క మెడ పట్టుకొని బయటకు ఈడ్చుకొచ్చి రోడ్డు మీదకు గెంటేస్తుంది. చూడు, ఇది నా కుటుంబం. నా కుటుంబం జోలికి ఎవరు రావాలని చూసినా సరే నేను సహించను. ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేశావంటే చంపేస్తానంటూ తులసి కనిష్కకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. కనిష్క విషం కలిపిందన్న నిజం తెలుసుకున్న తర్వాత కీర్తి కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. చూసావు కదా వదిన, నిజమేంటో బయటపడింది. ఎక్కడ పోలీసులకు పట్టిస్తామేమో, తనకు శిక్ష పడుతుందేమోనని భయపడి నిజం మొత్తం కూడా కక్కేసింది. ఇన్ని రోజులు నీతో మంచిదానిలాగా నటిస్తూ నీతో స్నేహంగా ఉంటూ మన రెండు కుటుంబాలకు మధ్య గొడవలు పెట్టింది ఇదే ఈ కనిష్కనే అంటూ తులసి కీర్తికి చెప్పడంతో కీర్తి ఎంతగానో బాధపడుతూ, నన్ను క్షమించు తులసి, ఈ కనిష్క చెప్పుడు మాటలు విని నిన్ను, అత్తయ్యని, మావయ్యని, హరీష్ని అందరినీ కూడా నేను అపార్థం చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు తులసి ఇప్పటికైనా నిజమేంటో నీకు తెలిసింది, అది చాలు వదినా అని చెప్పి తులసి జాను ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మీ ఇద్దరు విడాకులు తీసుకోవడానికి కూడా కుట్ర చేసింది ఇదే అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు కీర్తి, నువ్వు చేసిన తప్పుకి తులసి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పినా తప్పులేదు అని చెప్పి మర్యాదగా తులసి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అవును, నువ్వు తులసి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగినా కూడా నువ్వు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం జరగదని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు చేసిన తప్పుకి నిన్ను జైలుకి పంపించాలి, కానీ తులసి నువ్వు ఆడపిల్లవని జైలుకి పంపిస్తే నీ జీవితం నాశనం అవుతుందని వదిలేమని చెప్పింది. ఇప్పుడు కూడా నీకు ప్రాణభిక్ష పెట్టింది తులసిని. ఆ విషయం గుర్తుపెట్టుకొని జీవితంలో ఇంకెప్పుడు కూడా ఇటువంటి తప్పులు చేయకుండా మా ఇంటి వైపు కన్నెత్తి చూడకుండా వెళ్ళిపో.
ఈ దరిదాపుల్లో కనిపించావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి సిద్ధు కనిష్కకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో కనిష్క ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత సిద్ధు ఇంట్లోకి వచ్చిన తర్వాత బసవరాజు వాళ్ళతో, చూసారా నాన్న, ఇప్పటికైనా తులసి మంచితనం ఏంటో మీరు తెలుసుకున్నారా? ఇంటి కోడలైన తులసిని పక్కన పెట్టేసి దారిన పోయి ఆ దరిద్రాన్ని తీసుకువచ్చి ఇంట్లో పెట్టారు. దాన్ని నెత్తికెక్కించుకొని ఇన్ని రోజులు తులసిని ఎంతగానో బాధ పెట్టారు. మన వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో ఇప్పటికైనా మీరు తెలుసుకుంటే నాకు అంతే చాలు నాన్న అని చెప్పి సిద్ధు, మీరు తులసిని అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, దయచేసి మీ మాటలతో ఇకపై తనను బాధ పెట్టకండి నాన్న అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో బసవరాజు విశాలాక్షి ఇద్దరు కూడా, అమ్మ తులసి చిన్నదానివని చేతులు జోడించి నీకు క్షమాపణ చెబుతున్నాము, లేదంటే కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగేవాళ్ళమని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో అత్తగారు, ఆ కనిష్క చెప్పుడు మాటలు వినే మీరు అలా ప్రవర్తించారు, లేకపోతే నిజానికి మీరు చాలా మంచివారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇప్పుడు మన రెండు కుటుంబాలకు మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయాయి కాబట్టి మీతో నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. వదిన ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పి తులసి కీర్తి ప్రెగ్నెన్సీ విషయాన్ని బయటపెట్టడంతో అప్పుడు విశాలాక్షి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కీర్తి కూడా తన పొట్టను నిమిరి తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ రోజు అమ్మ స్పెషల్గా నీకు మాత్రమే పులిహోర చేసి ఇవ్వడానికి ఇదే కారణం వదిన. కడుపుతో ఉన్న వాళ్ళకు పులుపు తినాలనిపిస్తుంది కదా, అందుకే అమ్మ స్పెషల్గా నీకోసం పులిహోర చేసి పంపించింది. ఇప్పటి వరకు మన రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవల వల్ల ఎక్కడ నిజం తెలిస్తే అత్తయ్య వాళ్ళు నీకు అబార్షన్ చేయిస్తారేమో అన్న భయంతోనే నేను ఈ నిజాన్ని బయట పెట్టలేదు, అందుకు నన్ను క్షమించండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నేను మామయ్యని కాబోతున్నానా అని చెప్పి సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు బసవరాజు, అమ్మ తులసి, నీ మీద కోపం పోయింది కానీ నీ కుటుంబం మీద కాదు. నా కూతురికి నేను రెండో పెళ్ళి చేసే తీరుతాను, తన కడుపులో ఉన్న బిడ్డను అబార్షన్ చేపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు కీర్తి, వద్దు నాన్న, నాకు నా బిడ్డ కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కీర్తి మాటలకు బసవరాజు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. తులసి చెప్పింది నిజ నాన్న, ఇన్ని రోజులు ఆ కనిష్క మాటలు వినడం వల్లే నేను హరీష్ని దూరం పెట్టాను. నిజానికి హరీష్కి నా మీద ఇంకా ప్రేమ ఉంది అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది.
నా బిడ్డ కోసం బాగా ఆలోచించి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను నా అత్తారింటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను నాన్న అని చెప్పి కీర్తి అనగానే సిద్ధు ఒక్కసారిగా విజిల్స్ వేస్తూ ఉంటాడు. నువ్వు సూపర్ కీర్తి, మొత్తానికి నీ జీవితం నాశనం అవ్వకుండా చాలా మంచి నిర్ణయం తీసుకున్నావని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసి కూడా చాలా thanks వదిన, మొత్తానికి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డే మీ ఇద్దరిని ఒకటి చేసిందని చెప్పి తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇకప్పుడు విశాలాక్షి, అమ్మ కీర్తి, నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను. దయచేసి డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉండమ్మా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా, నేను ఇంకా ఇక్కడే ఉండడం వల్ల నాకు హరీష్కి మధ్య మరింత దూరం పెరిగే అవకాశం ఉంది. మా ఇద్దరి మధ్య వచ్చిన డిస్టర్బెన్స్ క్లియర్ అవ్వాలంటే నేను నా అత్తారింటికి వెళ్ళిపోవాలి. కావాలంటే డెలివరీ టైంకి ఇక్కడికి వచ్చేస్తాను అని చెప్పి కీర్తి లగేజ్ అంతా కూడా సర్దుకొని అత్తారింటికి వెళ్ళిపోతూ ఉంటే సిద్ధు తులసి ఇద్దరూ కూడా హరీష్ని కీర్తిని ఒకటి చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరోవైపు కనిష్క ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కలిసి తనను మెడపట్టుకుని బయట గెంటేసిన విషయాన్ని గుర్తు చేసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.